ఎట్లా చూపిస్తారు ఆ ప్రణయము? మీలాంటి నాయకులు లేకపోతే తెలుగు నేలకే ప్రళయము. మీకు ప్రజలు ఇస్తున్నారు సార్ అభయము, వాళ్ళ తోడుంటే మీకేం సార్ భయము? మీకెప్పుడు జయం జయం జయం. హిందూ సంస్కృతి. My voice is only to ladies, not to మిత్రమా వినాలి. మీ కార్పొరేషన్ది, మీ కార్పొరేషను గుర్తిస్తున్నది ఇప్పుడు నేషను. మీలో వద్దనవసరమైన ఎమోషను, ఇది నిర్వహించడం ఒక ఎగ్జామినేషను. శ్రీనివాసులు తీసుకున్నారు గారు ప్రిపరేషను, మీరందరూ ఆయనకి ఇస్తున్నారు కోఆపరేషను. సక్సెస్ అయింది మన ఆపరేషను, సృష్టించాడు ఆయన ఒక సెన్సేషను. అందుకే వచ్చా ఈ లొకేషను. ఏదో అనుకోవద్దు మాటలు అట్రాక్షను, మీరు తప్పొద్దు ట్రాక్షను, జనాల్లో కావాలి రియాక్షను. ఆయనకు చేయండి ఇప్పుడు చెప్పట్లు శాంక్షన్. నేను నేను మగవాళ్ళతో మాట్లాడటాను, ఎందుకంటే వాళ్ళు ఉదయం లేచి రక్తాన్ని చెమటగా ధారపోసి భార్య బిడ్డలకి ఇంత అన్నం తేవడానికి కష్టపడటానికి అక్కడికి వెళ్ళిపోతున్నారు. మరి నా ఆడబిడ్డ మా నా బిడ్డను ఒళ్ళో కూర్చోబెట్టుకొని మన సంస్కృతి చెప్తుందా? రాముడు ఎవరు ఏంది చెప్తుందా? నేను ఐవారిని ఉపాధ్యాయుణ్ణి, నేను అడుగుతున్నా, నిజం చెప్పాలి. ఎంతమంది ఇళ్లలో భగవద్గీత ఉందో చేయొద్దండి. అబద్ధం చెప్పద్దు, అబద్ధం చెప్పద్దు. ఏ ఏ ఎంతమంది ఇళ్లలో ఖురాన్ ఉందో చేయొద్దండి. ఎంతమంది ఇళ్లలో బైబిల్ ఉందో చేయొద్దండి. ముగ్గురు మహాత్ములైన మహాయొక్కమైన మతాలు, అటువంటి గొప్ప మతం అందరికీ సమ్మతం. ప్రతి మతం కోరుతుంది మన హితం. మతానికి అంకితం కావాలి జీవితం. మతం అనేది భక్తికి ఒక శాశ్వతం, భక్తికి లేదు కదా పరిమితం. మధ్యలో ఏందయ్యా కుల మతం, ఎందుకయ్యా పోగొట్టుకుంటారు సన్నిహితం? మనందరికీ భారతీయ స్నేహితం. తెలుగు సంస్కృతి ఎటుపోయిందో ఏబిసిడీల మోజులో పడి ఓ నమః శివాయ మర్చిపోయి మీ తల్లుల్ని అడుగుతున్నా, మీ బిడ్డల చేత బియ్యం మీద ఓ నమః శివాయ రాయించారా? ఓర్పుగా నమ్మకంగా మనస్ఫూర్తిగా సిద్ధపడ్డ వాగ్గేయకారులుగా యశస్సు గడించిన గురువులారా, విద్య నేర్పిస్తే ఈ బియ్యం సంపాదించుకుంటా పెద్ద అయితే అని చెప్పి బియ్యం మీద రాయించేది మర్చిపోయి ఏబిసిడీల్లో పడతారా? ఏందమ్మో ఏమనుకున్నారు మన సంస్కృతి? మీరు ఇవ్వాలి దానికి ఆకృతి. స్త్రీ అంటేనే ప్రకృతి, స్త్రీ దాన్ని చేయకూడదు వికృతి. స్త్రీ మాట త్యాగరాయ కృతి. మగవాడికి లేకపోతే పోతుంది మతి. ఆడబిడ్డ ఉంటేనే పురుషులకు గతి, లేకపోతే పురుషుల జీవితం అధోగతి. అందుకే పెళ్ళైన తర్వాత మిమ్మల్ని అంటారు శ్రీమతి. శ్రీమతి శ్రీమతి అంటేనే శ్రీవారి మతి. నేను మగవాళ్ళని ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, మీ ఆవిడ మీ జేబులో డబ్బులు తీసుకుంటే ఏమే ఏమేమే అనగలవా? అదే ఆమె హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు తే మగాడైతే వాళ్ళకి సన్మానం, ఇక్కడే సన్మానం ఎమ్మెల్యే గారి చేత అందరి చేత.
వాళ్ళ చేత సన్మానం. మనల్ని పెనిమిటి అంటారు. పెనిమిటి అంటే తెలుసా సార్ లక్ష్మీనారాయణ గారు? పేమెంట్ నీకు ఇచ్చి మిగతాది టిప్పుగా అడుక్కొని తీసుకునే ఒక పెనిమిటి. అది ఏం మగాళ్ళు ఎవరు చప్పట్లు కొట్టలేదు, ఏందా మన జాతి పరువు పోయిందా? మనల్ని పెనిమిటి అని పేరు పెట్టింది అందుకు. నెల జీతం రాగానే పేమెంట్ నీకు ఇచ్చి మిగతాది టిప్పుగా ఒక ఐదు వందలు ఉంటే ఇస్తాను. దేనికి దేనికయ్యా? కొంపలు అన్నీ చేసి పెడుతున్నా, దేనికి నీకు? సొమ్ము ఒకటి సోపు ఒకటి. బ్యాగు ఎక్కడికైనా పోతున్న వాళ్ళ బ్యాగులు మనం మొయ్యాలి. బ్యాగ్ అంటే ఏంది? భార్య అందిస్తే గమ్ముగా మోసుకోపోయింది. అదే అన్ని బ్యాగులు ఇస్తారు, ఏ బ్యాగ్ ఇవ్వరు? హ్యాండ్ బ్యాగ్ ఇవ్వరు. గుడ్, హ్యాండ్ బ్యాగ్ మాత్రం ఇవ్వరు. అన్ని బ్యాగులు ఇస్తారు కావాలంటే, హ్యాండ్ బ్యాగ్ మాత్రం ఇవ్వరు. అటువంటి కళల్ని, తెలుగు భాషని మర్చిపోతారా? పద్యాలు వచ్చా పిల్లలకు పద్యాలు నేర్పించారా? గజ్జలందెలు గల్లు గల్లన కౌసల్య అంకసీమను నాట్యమాడనిద్ది, లోకపావని అయిన ఆకాశ గంగకు జన్మ కారణమైన స్థానమిద్ది, పతి శాపమున రాతి బండయై పడి ఉన్న ఇంటికి నిజ రూపమిచ్చనిద్ది. అల త్రివిక్రమహోగ్ర దివ్య రూపాన నిఖిల లోకముల నిండనిద్ది. జానకీ దేవిని చూచు జనకరాజు కనక పాత్రమున పన్నీట కడిగనిద్ది. అట్టి నీ పాదయోజనయో నాదు కఠిన దేహము తాకంగా కందెనేమో. తారక బ్రహ్మనామా కోదండ రామా. ఏమి సార్, ఎక్కడ సార్ ఆ పద్యాలు? ఏంది సార్? ఇందులో ముఖ్యంగా ప్రతి భాష మీద, మన తెలుగు సంస్కృతి మీద చూపించాలి డేరు. తల్లులు మీరు తీసుకోవాలి కేరు. మీలాంటి వాళ్ళు చాలా రేరు. ఏం బిడ్డ కోసం టైంలో ఇవ్వలేరా పేరు? టీవీతో తీసుకుంటారా షేరు? మీరు అనుకుంటే ఏదైనా సాధించి తీరు. మీరు ఆ కష్టంతో చేయాలి పోరు. తల్లి కృషిని ఏ బిడ్డ మర్చిపోరు. తల్లి భవిష్యత్తే వేస్తుంది బిడ్డకు వేరు, దాన్ని ఎవరు చేయలేరు వేరు. ఎక్కడ సార్ నజీరు? ఆయన కోసం వచ్చా గుంటూరు. ఎందుకంటే వస్తూనే ఉంటాం మళ్ళా. ఇక్కడ ఆనందంగా ఉండాలి పిల్ల చెల్ల. ఏదైనా గుంటూరు వాళ్ళకే చెల్ల. అయినా రాలేదే మన రామాంజనేయులు బొర్లా మాధవి గల్లా.
వాళ్ళందరూ అందరూ కూడా వాళ్ళందరూ ఇప్పటికి కూడా ఒక్కటే చెప్తున్నాం, మేము నందమూరి తారక రామారావుతో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి మార్చి ఇరవై తొమ్మిది నుంచి నడుస్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం ఇప్పటికీ. గల్లా జయదేవ్ గారికి రెండు ఎన్నికల్లో మేము తెలుగుదేశం అంటేనే సేవకు నేము. ఏమన్నా ఆనందబాబు గారు ఇప్పుడు చూస్తున్నాం కదా కొత్త స్కీము, మీరంతా ఒక టీము, మిమ్మల్ని ఎవరు చేయలేరు బ్లేము, మీరు జాగ్రత్తగా ఆడాలి గేము, పార్టీకి మీరు తేవాలి నేము, మనమంతా సేము. ఏం సార్ మీరున్నారు కాము, మాకు పదవులు ఇవ్వండి, ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే లే. మేము అనకపోయినా పదవి ఇవ్వయా, పదవి ఇస్తే లేకపోతే లేదు. ఈ కట్ట కట్టెల మీద కాలేదాకా మేము Telugu Desam. Hello sir, can you catch what I say? ఓడారా గెలిచారా that is unnecessary. ఎందుకంటే ఇది సంస్కృతి, ఇటువంటి ఉత్సవాలు. ఎందుకంటే ఎవరు కరగపడలేదు డబ్బు. చంద్రబాబు నాయుడు ఆయన పక్కన ఒక పొంగుతుంది ఒక అల, ఆయనతో తోడుగా నడుస్తున్నాడు అలా అలా. ఎటువంటి బిడ్డలతో పులకరిస్తుంది ఇలా. పేదవాడి జీవితం ఉండాలంటున్నాడు కిలకిల, పేదవాడు ఏడవకూడదు విలవిల, ఎవ్వరు మనసు బాధపడకూడదు వలవల, వాళ్ళ సంతోషాలతో మనసు కావాలి గోదావరి గలగల అని చెప్తున్నవాడే పవన్ కళ్యాణ్ కొణిదెల. ఇటువంటి వాటికి ఇటువంటి చోటికి మీరందరూ కూడా బిడ్డలు పాపం చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అడగాల అడగాల. భారత మాతకు చేయంటేనే చప్పట్లు కొట్టలేదే. ఎవరు చప్పట్లు కొడితే నా కులపోళ్ళ, నా మతపోళ్ళ, నా భారతీయులా? చెప్పండి, భారతీయులను కూడా చెప్పలేరా? ఏమి బల బలభద్రపురం ఒకడొక ఊరుంది ప్రకాశం జిల్లాలో, నువ్వు ఎట్టైనా పాడు చప్పట్లు కొడుతూనే ఉంటావు. ఎక్కడి నుంచో వచ్చారు కదా సార్ మా కోసం, మీ ఎంకరేజ్ అది చూపించాలా మీ కరేజీ, లేకపోతే బిడ్డలు అయిపోతారు డ్యామేజీ. మీ చప్పట్లు వాళ్ళని చేస్తే మేనేజీ, వాళ్ళలో ఉన్నటువంటి సరైన స్టేజీ. మీరు చప్పట్లు కొడితే వాళ్ళకి అంత ఈజీ, లేకపోతే అయిపోతారు కదా లేజీ. ఎందుకంటే వాళ్ళకి పాటలు పాడే కాలేజీ, దాన్ని మీరు చేయవద్దు డ్యామేజీ. అయినా మీ మంది చెప్పడానికి అంత నా ఏజీ. మీరు తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు పులి శ్రీనివాసులు గారు కమిషనర్ గారు నేను ఫోన్ చేశాను, మీరు చాలా గొప్పవారు సార్, ఆపోయా ఈ పొగడతలు ఆపు. నా దగ్గర పనిచేస్తున్న నా ఉద్యోగులందరూ నన్ను కంటికి రెప్పలాగా చూసుకుంటారు. I'm father to them. My service is very happy to the public means because of the cooperate of my workers, those who are behind of me. I once again thankful to all to my employees for their great cooperation to make a grand success of this function. అని చెప్పినప్పుడు that is the reality, that is your quality because of your sincerity. పోదు కదా సార్ ఎలక్ట్రిసిటీ.
చాలా జాగ్రత్త బిడ్డ. ఈ పాటలు పాడేవాళ్ళని చూస్తే నవ్వు వచ్చింది. ఘంటసాల పాటలు పాడలేవు, ఘంటసాల పాటలు రావు, రాలేవు, రావు. ఆ పాటలు చిరస్థాయి. పుండరీకుడు కామంతో కన్న తల్లే తనను అర్ధరాత్రి బయటకు నడిపించేస్తే కాళ్ళు పోగొట్టుకున్న పుండరీకుడు ఏడుస్తుంటే ఘంటసాల పాడాడు. మారిపోతినమ్మా నా గతి నెరిగితినమ్మా, మీ మాట దాటనమ్మ ఒక మారు కనరమ్మా, మాతాపిత పాద సేవే మాధవ సేవే అని మరువనమ్మా, నన్ను మన్నింపగరారమ్మా అమ్మా అమ్మా. ఒకటే చెప్తున్నా, ఓల్డ్ ఏజ్ హోములు ఓపెనింగ్కి ఎవ్వరూ పోవద్దు నాయకులారా. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ ఓపెనింగ్ పిలిచిన వాడిని అరెస్ట్ చేయించండి. ఏమిరా బిడ్డ, జన్మించిన తల్లిదండ్రులను ఓల్డ్ ఏజ్ హోమ్ పంపిస్తారు. నిన్ననే నిన్నంటే నిన్న మా వాడు అమెరికాలో ఉన్నాడు, రెండో పిల్లడేమో ఇటలీలో ఉన్నాడు. పక్కన అతను నా బిడ్డ నా కట్టె కాల్చడానికి నా పక్కనే ఉన్నాడు అన్నాడు. అయిపోయాడు, చచ్చిపోయాడు. ఈ shock to hear what the express. నీవు చచ్చిపోతే నాలుగు రోజులు పేటీలో ఉంటావురా, నేను చచ్చిపోతే సాయంత్రం కల్లా అయిపోతుంది క్రిమేషన్ అన్నాడు. That's what the parents need. అట్లా చెయ్యాలి గైడు, అట్లా ఉండాలి మీ సైడు. మీరున్నారు సరైనటువంటి డీడు, వాళ్ళు మిమ్మల్ని జాగ్రత్తగా చేశారు మేడు. ఇటువంటి నాయకులు లేకపోతే ప్రజలకు మ్యాడు. వాళ్ళు ఎప్పుడూ ప్రజలు ఉంటారు శాడు, వాళ్ళు కోరుకోరు ప్రజల యొక్క బ్యాడు. వాళ్ళందరూ ఉన్నటువంటి డీడు, వాళ్ళకి తెలియనటువంటి గ్రీడు, వాళ్ళు చేసినటువంటి ఆనందాన్ని మనం మేడు. ఈరోజు ఈ సంక్రాంతి సంబరం గుంటూరు జిల్లాలో జరుగుతుంటే నేను ఇందాక వచ్చేటప్పుడు ఆ కుర్చీల దగ్గర ఇద్దరు నన్ను ఆపారు, పోకూడదండి బాబు, నేను ఉపన్యాసకుడిని. అయినా సార్ అంటే అది వాళ్ళ డ్యూటీ, అది వాళ్ళ duty, they done that duty. వాళ్ళ డ్యూటీ ఎవరు రావాలి ఎవరు రాకూడదు వాళ్ళకి తెలియదు. అంత మాత్రం పోయిందా నా హోదా? నేనేం అయిపోయినా నా సాదా? నేనేమని అనుకున్నాను వాళ్ళ దృష్టిలో సోదా? నాకేమనిపించలేదా బాధ? అవునా కాదా? ఇక్కడ కూర్చున్నాను, నువ్వు ఇక్కడ కాదు కూర్చోవాల్సిన అక్కడికి పోన్నాడు, పోయాను. ఇక్కడ కాబట్టి అక్కడికి పోతాను, నా పోమాను. ఎక్కడ కూర్చున్నామే సార్, పిలవటం గొప్ప. I'm invitee. ఏ కుర్చీ అయితే నాకేం సార్? ప్రతిదానికి వద్దు యుగో సార్. పడ్డావంటే యుగో, జనాలు ఏమంటారు? You go. See the difference between you go and you go.
కన్నా లక్ష్మీనారాయణ గారు పడ్డ కష్టాలు ఎవరికి చెప్పుకోడు ఆయన. కారణం దైవ బలం, దైవ బలం. నక్కా ఆనంద్ బాబు పడ్డ నరకయాతన ఎవరికి చెప్పుకోవాలా? ప్రేమగల మా ప్రభువా, రక్తం చిందించినటువంటి నీ ప్రతి బొట్టు నన్ను కాపాడుతుందని నమ్మిన బిడ్డ, నమ్మిన బిడ్డ లావు కృష్ణదేవరాయలు లావు తగ్గిపోయి సన్నబడ్డాడు. ఆయన మళ్ళా లావైనాడు. ఎందుకనే జనాన్ని నమ్ముకున్నాడు. నజీర్ భాయ్ వన్ ఇయర్ ఐదేళ్ళు ఓడిపోయినా కూడా ప్రజలలో ఉన్నాడు. ప్రజలలో ఉండి ప్రజలకైనా సేవ చేసి నజీర్ భాయ్.